Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సౌత్ వెస్ట్ కార్నర్ సైట్లో ఉన్నటువంటి east facing three B H K duplex హౌస్ని చూడబోతున్నాం. ఇది తూర్పు facing three B H K triple bedroom with three attached toilets, hall, kitchen అన్నీ కూడా దీనికి ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చి సైటు దక్షిణ వైపు రోడ్డు ఉంటుంది, అదేవిధంగా బ్యాక్ సైడ్ పడమర వైపు రోడ్డు ఉంటుంది. సో కార్నర్ సైట్లో మనం ఈస్ట్ వైపుకి హౌస్ని కట్టాం, తూర్పు వైపుకి ఈ యొక్క డూప్లెక్స్ హౌస్ని అయితే కట్టడం జరిగింది. అండ్ దీనికి పక్కనే క్రాస్ సైట్ ఉంటుంది, కార్ పార్కింగ్ అనేది బయట పెట్టుకోవచ్చు. ఒక ఇరవై గజాల వరకు సైట్ ఉంది. అదేంటంటే కార్ పార్కింగ్ బయట మీరు షెడ్ లాక్కుని బయట కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. సో ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైంది కదా. దక్షిణ పడమర రోడ్లు కార్నర్లో ఈస్ట్ వైపుకి త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ని కన్స్ట్రక్షన్ చేశాము. ఇది మొత్తం సైటు నూట రెండు గజాలు, one nought two square yards. సెంట్లలో చూసుకుంటే టూ పాయింట్ వన్ సెంట్స్ కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద. ఇదంతా బయట క్రాస్ సైట్, ఇదంతా కూడా దాంట్లోకి వస్తుంది డాక్యుమెంటేషన్ అంతా కూడా. కార్ పార్కింగ్ బయట పెట్టుకోవచ్చు, అది రోడ్లోకి రాదు, అదంతా కూడా మనకే వస్తుంది సైట్ కూడా, బండి ఉన్న ప్లేస్ అంతా కూడా. ఓకేనా, మనకి హౌస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంది కదా, కొంతమూరుకి అదేవిధంగా పేపర్ మిల్ రోడ్లో కాతేరు ఉంటుంది. కాతేరుకి కొంతమూరుకి మధ్యలో కనెక్టింగ్ రోడ్డు ఉంటుంది, దానికి దగ్గరలో వస్తుంది. And Konthamuru State Bank just eight hundred meters, so ఒక కిలోమీటర్ లోపే కొంతమూరు ఎస్బీఐ ఆపోజిట్గా రావాలి. ఈ హౌస్ కంప్లీట్ డీటెయిల్స్ మనం చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఎలా వెళ్ళినట్లయితే కనుక కొంతమూరు స్టేట్ బ్యాంక్ వస్తుంది డైరెక్ట్. అండ్ దీని పక్కనే థర్టీ ఫీట్ రోడ్స్, ఇవన్నీ కూడా ముప్పై అడుగుల రోడ్లే. ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ ఇది. కింద ఒక బెడ్రూమ్, టాయిలెట్, హాలు, కిచెన్ ఉంటుంది. పైన టూ బెడ్రూమ్స్ ఉంటాయి, బాల్కనీ ఉంది, అన్నీ ఉన్నాయి దీనికి. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఏదైతే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారో ఇదంతా కూడా రోడ్లోకి రాదు, సైట్లోకే వస్తుంది. మనం ఏదైతే కొనుక్కుంటున్నాం కదా ఇప్పుడు హౌస్, ఇక్కడ వరకు సైట్ అంతా కూడా మనకే వస్తుంది. ఇరవై గజాలు ఉంది ఇదంతా బయట. చూడండి, స్టెప్స్కి కూడా మనం అవుట్ సైడు టైల్స్ ఇచ్చాం. ఇది iron gate, entrance gate sliding వస్తుంది, ఓపెన్ కాదు, స్లైడ్కి వాల్కి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా ఎలివేషన్ దగ్గర చూడండి, వాల్కి టైల్స్ ఇచ్చాం, పెద్ద టైల్స్ ఇవి, బ్లాక్ కలర్ బార్డర్తో. ఇదంతా కూడా టేక్ వుడ్ డోరు. మీకు హౌస్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తం నూట రెండు గజాల సైట్ ఇది. సైటు హౌస్ కలిపి మొత్తం నూట రెండు గజాలు. పైన కూడా చూడండి పీవీసీ అనేది ఇచ్చాం సీలింగ్ టాప్లో, వాటర్ ప్రూఫ్ అది, వర్షం పడినా సరే పాడవకుండా వుడ్ అండ్ కలర్ వచ్చింది. ఇది ఇక్కడ ఈశాన్యం బోర్, ఇది నూట పది అడుగుల బోరు డెప్త్ వేసాము. అండ్ టూ పాయింట్ త్రీ feet ఉంది, రెండు అడుగుల మూడు అంగుళాలు ఉంది ఉత్తర వైపు.
చూసారు కదా, ఎంత కిందంతా కూడా ఫ్లోరింగ్కి యాంటీ స్కిడ్ స్కిడ్ అవ్వకుండా టైల్స్, దాంతో ఎలివేషన్కి కూడా టైల్స్ ఇచ్చాం. Main door teak wood polish అది పెట్టి కూడా నీట్గా రెడీ చేసాము. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఇన్సైడ్ హాల్ అనేది ఎల్ షేప్ ఉంటుంది. మనకి కొంచెం ఫ్రంట్ ఒక చిన్నగా వచ్చి మిడిల్లో పెద్దది వస్తుంది. నెక్స్ట్ బెడ్రూమ్, స్ట్రైట్గా కనిపించేది బెడ్రూమ్. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్, పిఓపి సీలింగ్ అవుతుంది టాప్లో. సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం మేమే. అండ్ అది ఉత్తర వైపు రైట్ సైడ్ డోరు. చూసారు కదా, ఇది మనకి స్టెప్స్ లోపల నుండి ఈ విధంగా వస్తుంది. స్టీల్ రైలింగ్ వస్తుంది స్టెప్స్కి. స్టెప్స్ అన్నీ కూడా గ్రనైట్ ఇచ్చాం కింద అంతా కూడా ఫ్లోర్కి. అండ్ ఇన్సైడ్ ఫ్లోర్ కూడా టైల్స్ ఇచ్చాం. ఇది టీవీ యూనిట్ గ్రనైట్ ప్లాట్ఫామ్తో ఉంది. అండ్ ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఇది మెయిన్ బెడ్రూమ్ కింద చూడండి. బెడ్రూమ్స్ కలర్స్ సెలెక్షన్ కానీ, సీలింగ్ లైట్స్ కానీ, సీలింగ్ డిజైన్స్ కానీ అంతా బాగుంటుంది. మీకు చాలా క్లాస్గా ఉంటుంది. దీని size ten point five by fourteen, పదిన్నర ఇంటూ పద్నాలుగు అడుగులు. దీనికి ఒక విండో వచ్చింది. విండోస్ అన్నీ యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్, స్లైడింగ్ డోర్స్తో పాటు safety iron grill and cupboards కూడా కావాల్సినన్ని ఉన్నాయి. మీరు వుడెన్ వర్క్ చేయించుకుంటే సరిపోతుంది. అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఎక్కువ యూజ్ చేసాము, చెదబెట్టకుండా ఉండడానికి ప్రతి చోట కూడా గ్రానైట్ వాడాము. అండ్ ఇది పడమర వైపుకి టాయిలెట్ దీనికి ఇక్కడ వస్తుంది బ్యాక్ సైడ్. వాషింగ్ ఏరియా కూడా ఇక్కడే వస్తుంది. ఇదంతా కూడా back side utility area. And ఇది ఒక టాయిలెట్. ఇది three point five by seven, దగ్గరగా నాలుగు అడుగులు ఉంది. నాలుగు ఇంటూ ఏడు అడుగులు వస్తుంది. చూడండి, అంతా కూడా వాల్ టైల్స్ అన్నీ కూడా ఇచ్చాము దీనికి. గేజర్ పంట అన్ని ప్రొవిజన్స్ ఉంటాయి దీనికి. వెస్ట్ సైడ్ ఇదంతా కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంటుంది. సో అర్థమైంది కదా మీకు క్లియర్గా. కింద ఒక బెడ్రూము, దాని బ్యాక్ సైడే మనకి టాయిలెట్ వచ్చింది. ఇదంతా కూడా హాలు ఎల్ షేప్ వస్తుంది. ఇక్కడే టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ నుండి మనకి పైకి స్టెప్స్ ఉంటాయి, స్టీల్ రైలింగ్తో ఉంటుంది. కిచెన్ వస్తుంది కింద. ఇది kitchen seven point five by nine, ఏడున్నర ఇంటూ తొమ్మిది అడుగులు. చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ సింక్తో L shape granite platform, U P V C window, storage అన్నీ ఉన్నాయి. పైన కూడా స్టోరేజ్కి ఉంది. బాగానే ఇచ్చాం కబోర్డ్స్ అవి కూడా. మీరు కబోర్డ్స్ వుడ్ అని వరకు కావాలంటే చేయించుకోవచ్చు ఇమీడియట్, లేదంటే తర్వాత అయినా చేయించుకోవచ్చు, కంగారు లేదు. ఈ స్టెప్స్కి కూడా మనకి గ్రానైట్ ఇచ్చాం చూడండి, కింద బేస్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చాం. అంతా కూడా రాయల్ ప్లే వస్తుంది. వాల్ పై వరకు కూడా royal play design, two windows వస్తాయి గ్లాస్తో. బాగుంటుంది లుక్, అది కూడా చాలా బాగుంటుంది.
మొత్తం నూట రెండు గజాల సైట్ వస్తుంది, పక్కన బయట ఉన్న స్పేస్తో కలిపి. చూడండి, ఇక్కడ ఒక పైన మనకి ఇదంతా కూడా స్పేస్, ఇది ఒక చిన్న హాల్ టైప్ వస్తుంది. పైన కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చాం. ఇంకా స్టీల్ రైలింగ్ చాలా అందంగా ఉంటుంది. స్టీల్ రైలింగ్ ఇవ్వడం వల్ల మీరు కావాలంటే ఇక్కడ టీవీ అనేది వాల్కి పెట్టుకుని పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక బెడ్రూమ్, ఈస్ట్ వైపు బెడ్రూమ్ అది, అది ఉత్తర వైపు డోర్ ఇప్పుడు కనిపించేది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇంకోటి. రెండు కూడా సేమ్ సైజు ఉంటాయి కింద పైన కూడా. Granite frame and flush door వస్తుంది. దీని size ten point five by fourteen, పదిన్నర ఇంటూ పద్నాలుగు. కింద పైన కూడా సేమ్ వస్తాయి. కింద బెడ్రూమ్ చూసాం కదా, అది పైన కూడా సేమ్ ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా కూడా two by four size tiles, పైన fall ceiling with ceiling lights అంతా కూడా కలర్ సెలెక్షన్ బాగుంటుంది, లైట్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. కబోర్డ్స్ కూడా బాగున్నాయి. మీకు స్టోరేజ్కి ఎక్కువ ఇచ్చాము. వుడెన్ వర్క్ కూడా చేయించుకోవాలి, చెప్తున్నాను కదా. చాలామంది వుడెన్ వర్క్ కావాలంటున్నారు. మనకి Konthamuru కానీ Rajahmundry సైడ్ వుడెన్ వర్క్ తక్కువ ఉంటుంది. మీరు కావాలంటే మీరు రిజిస్ట్రేషన్ అయ్యే లోపలే చేసేస్తారు, పెద్ద విషయం కాదు. కాకపోతే మీకు నచ్చిన మెటలు కలరు అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. కమర్షియల్గా చేసేది వేరేలా ఉంటుంది. ఇది చూడండి, పైన బెడ్రూమ్కి టాయిలెట్ వెస్ట్ వైపు వస్తుంది. అంతా కూడా గ్రిల్ కూడా ఇచ్చాం మనకి, సేఫ్టీ గ్రిల్, అవుటర్స్ ఎవరు రాకుండా. అండ్ ఇది ఒక toilet three point five by eight ఉంది. ఇది మూడున్నర ఇంటూ ఎనిమిది అడుగులు. చూడండి, వెస్టర్న్ కమోడ్ అన్నీ ఉంటాయి దీనికి. ఇంకా వాల్ టైల్స్ కూడా పై వరకు, వెంటిలేటర్ అన్నీ ఉన్నాయి. త్రీ బెడ్రూమ్స్కి కూడా త్రీ టాయిలెట్స్ ఉన్నాయి. అన్నీ కూడా క్లోజ్డ్గానే ఉంటాయి, మనకి అంతగా బయటకి ఏమి ఎక్స్పోజ్ అవ్వము. చూడండి, ఇక్కడ కూడా సేఫ్టీ డోర్స్ ఇచ్చేసాం, గ్రిల్లు. అటువైపు కూడా స్టెప్స్ వస్తాయి, చూపిస్తాను చూడండి. ఇది మొత్తం నూట రెండు గజాల డూప్లెక్స్ హౌస్, ఈస్ట్ ఫేసింగ్. దక్షిణ వైపు రోడ్డు ఉంటుంది, అదేవిధంగా పడమ వైపు రోడ్డు ఉంటుంది, టూ సైడ్స్ కార్నరు. బట్ ఈ హౌస్ వెనకాల ఒక చిన్న షాప్ ఉంటుంది, ఎగ్జాక్ట్ కార్నర్ కాదు, చిన్న షాప్ ఉంది. సో టూ సైడ్స్ కూడా రోడ్డు వస్తుంది. చూడండి, ఇది ఒక బెడ్రూమ్. ఇది eight point eight by eleven, ఎనిమిది అడుగులే ఎనిమిది అంగుళాలు ఇంటూ పదకొండు అడుగులు. చూడండి, సిమెంట్ ఫ్లాంక్స్తో మాత్రం మీకు మంచిగా స్టోరేజ్గా అయితే ఇచ్చేసాము. మీరు ఎంత కావాలన్నా స్టోరేజ్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, ఇదొక బెడ్రూమ్. సో ఉండడానికి అయితే చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే బెడ్రూమ్స్ ఎక్కువ కలిసి వస్తాయి. డూప్లెక్స్ హౌస్ అనేసరికి మనకు మిగతా హౌసెస్కి హాల్ పెద్ద వస్తుంది, బెడ్రూమ్స్ ఉండవు. కానీ ఇది బెడ్రూమ్స్కి టాయిలెట్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, ఇది ఒక toilet, three point three into nine feet వస్తుంది.
పెద్ద టాయిలెట్ ఇది కూడా వెస్టర్న్ కమోడ్తో ఉంది. గేజర్ పాయింట్ అన్నీ కూడా వస్తాయి దీనికి కూడా. అన్నీ గ్రానైట్ ఫ్రేమింగ్ వాడడం ఎక్కడ కూడా. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్, సో చెదబెట్టే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. ఫ్లష్ డోర్స్ అంటారా, కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు, వాటి వల్ల పెద్ద ఇబ్బంది లేదు. ఇది ఈస్ట్ వైపు, ఇది తూర్పు వైపు. బాల్కనీ ఇటే ఉంటుంది. Balcony size four into nineteen, నాలుగు ఇంటూ పంతొమ్మిది అడుగులు. పెద్ద సైజు వస్తుంది చూడండి బాల్కనీ. ఇదంతా బాల్కనీ, రోడ్డు కనిపిస్తుంది అటువైపు అంతా వెంటిలేషన్ ఉంటుంది ఫుల్గా. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. పైన మనం ఫాల్ సీలింగ్ పీ పీవీసీ ఇచ్చాం, వాటర్ ప్రూఫ్ ఇచ్చాం. చూడండి ఇక్కడ కూడా ఐరన్ గిల్లు అది కూడా. ఈ క్రాస్ ఏదైతే ఉందో ఇక్కడే కారు పెట్టుకోవచ్చు మీరు, కార్ పార్కింగ్ ఇబ్బంది లేదు, షెడ్ లాక్కోవడమే బయటికి. ఇక్కడ కూడా చూడండి మనం టైల్స్ ఇచ్చాం ప్రతి చోట కూడా. పైకి వెళ్ళాలంటే కనుక మనం ఇలా కూడా వెళ్ళొచ్చు. అండ్ మిడిల్ నుంచి స్టెప్స్ వచ్చి అటు డోర్ ఉంది కదా, అటు కూడా పోవచ్చు. ఇది పైన డోర్ చూడండి లెఫ్ట్ సైడు. చూడండి మనం ఈ యొక్క డూప్లెక్స్ హౌస్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసాము. ఇది మొత్తం నూట రెండు గజాలు. దీని కాస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఇది east facing duplex house, south west కార్నర్లో ఈస్ట్ వైపుకి ఈ హౌస్ని కట్టడం జరిగింది. కార్ పార్కింగ్ అనేది బయట సెపరేట్గా మన ల్యాండ్లోనే ఉంది, ఇరవై గజాలు అది. లొకేషన్ వచ్చేసి కొంతమూరు స్టేట్ బ్యాంక్ ఆపోజిట్ ఉంది. చాలామంది ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. మీరు వెళ్ళినా మన ద్వారా వెళ్ళినా కానీ మీకు పెద్దగా రేట్ అయితే వేరియేషన్ ఉండదు. సో ఆలోచించి కాల్ చేయండి, పర్వాలేదు. ఫ్రీగా మనం అంతా కూడా ఇబ్బంది లేకుండా మనం మాట్లాడుకుని సేల్ తీసుకుని ఇబ్బంది మనకి మన ద్వారా అయితే. చూడండి ఇది పైన ఏరియా మొత్తం రెసిడెన్షియల్ ఏరియా, అన్నీ కూడా ముప్పై అడుగుల రోడ్లు, పెద్ద ఊరు ఇదంతా కూడా, అంతా కూడా ఆక్యుపైడ్ ఉన్న ఏరియా, ఇళ్ల మధ్యలో హౌస్ ఇది. చూడండి పైన ట్యాంకు, పీవీసీ వాటర్ ట్యాంక్ వస్తుంది, థౌజండ్ లీటర్ కెపాసిటీ. అంతా కూడా అన్ని హౌసెస్ కనిపిస్తాయి మీకు. ఎలా వెళ్ళినట్లయితే కనుక ఈ అపార్ట్మెంట్ దగ్గరికి అటు వెళ్తే కాతే రోడ్డు వస్తుంది. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక మనకి కొంతమూరు స్టేట్ బ్యాంక్ వస్తుంది. అందరు కూడా ఫ్యామిలీస్ ఉంటున్నారు. మంచి class area, official area, mass people కానీ గొడవలు కానీ ఏముండవు, అంతా బాగుంటుంది. ఇది పక్కన చెప్పాను కదా క్రాస్ బిట్, అది కూడా సైట్ మనకి వస్తుంది, క్రాస్గా వస్తుంది. మొత్తం నూట రెండు గజాల ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ కొంతమూరులో ఉంది. దీని కాస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లేట్ చేయమాకండి, ఎందుకంటే డూప్లెక్స్లు ఈ కాస్ట్లో ఇటువంటి ఏరియాలో దొరకడం కష్టంగా ఉంది కాబట్టి మీరు వస్తే ఏదో ఒకటి అటు ఇటులో మనం చేసుకోవచ్చు. కొనాలనే ఇంట్రెస్ట్ ఉందంటే కనుక మేము రేటు మాత్రం తగ్గిస్తాం. బట్ చాలామంది ఏంటంటే ఇంకా ఎక్కువ ఉంటాయేమో, ఇంకా తిరిగితే ఏమైనా దొరుకుతాయేమో అని కాన్సెప్ట్ ఉంటుంది, మంచిదే. బట్ ఎంత తిరిగినా దొరకనప్పుడు ఏదో ఒకటి ఫైనల్ చేసుకోవాలి. చూడండి ఈ యొక్క డూప్లెక్స్ నుండి కొన్ని important locations. Konthamuru main road airport road eight hundred metres, Konthamuru State Bank nine hundred metres, D Mart Kori market Rythu Bazar దగ్గర అది two K M, Konthamuru N H sixteen highway flyover two point two K M, Cashew emergency hospital Konthamuru two point seven K M, paper mill Rajahmundry three point four K M, Tirumala school three point seven K M, Laurel global high school Gadala four point five K M, Kambala Cheruvu centre four point five K M, Lalacheruvu centre four point four K M, Rajahmundry R T C complex seven point two K M, Rajahmundry railway station eight point six K M, Rajahmundry airport eight point one K M. So distances అన్నీ కూడా ఎగ్జాక్ట్గా ఉంటాయి, ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. Konthamuru మెయిన్ రోడ్డుకి మాత్రం కిలోమీటర్ లోపు ఉంటుంది, పర్వాలేదు. ఇళ్ళ మధ్యలో హౌసు. చెప్పాను కదా కాస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. సో చూసారు కదా డిస్టెన్సెస్, మన హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా. హౌస్ రెడీ అయిపోయింది. సో లేట్ చేయమాకండి, అయిపోయిన తర్వాత చాలామంది కాల్ చేసి అది అయిపోయింది సార్ అని అడుగుతున్నారు. ఆల్రెడీ విజిట్ చేసిన తర్వాత లేట్ చేస్తే ఏమవుతుంది, కొంచెం ఫ్యూచర్గా ఆలోచించిన వాళ్ళు, కొంచెం ఇష్టపడిన వాళ్ళు తీసేసుకుంటారు. సో బాగున్నప్పుడు మనకు ఓకే, మనం బర్డెన్ చేయగలుగుతాం అనుకుంటే కనుక, సపోర్ట్ చేయగలిగితే కనుక మీకు లోన్ అది కూడా ఓకే అనిపిస్తే ఓకే, మేము అన్ని బ్యాంకులు కూడా లోన్ ఇప్పిస్తాం, అది కూడా చెప్తున్నాను. ఇది టోటల్ పైన కింద ఎస్ఎఫ్టీ పద్నాలుగు వందల యాభై ఒకటి ఎస్ఎఫ్టీ వస్తుంది, కింద కార్ మొత్తం కార్పెట్ ఫిఫ్టీ వస్తుంది. ఓకేనా. మొత్తం అన్నీ కూడా దీనికి అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ పక్కనే గ్రాసరీ షాప్స్ ఉన్నాయి, డీమార్ట్ కూడా అన్ని దగ్గరగానే ఉన్నాయి కాబట్టి ఆటో యాక్సెస్ కూడా పక్కన కాతే రోడ్లో ఉంటుంది, కొంచెం తక్కువ వస్తాయి అంతే. అన్నీ కూడా ఇది ఇటు చూడండి, ఇది కూడా నార్త్ వైపు టేక్ డోర్ వస్తుంది, ఇది కూడా ఈస్ట్ నార్త్ కూడా టేక్ డోర్ వస్తుంది. సో దీని కాస్ట్ మరీ చెప్తున్నా fifty eight lakhs, slightly negotiable ఉంది. బాగా బార్గెనింగ్ చేస్తారు చాలామంది, ఫిఫ్టీ ఎయిట్ ఉంటే నలభైకి అడగడం అంతా అది చాలా ఇదిగా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే కన్స్ట్రక్షన్కి ఎక్కువ అవుతుంది. మీరు వచ్చినట్లయితే ఎంతోమంది అటు ఇటు చేయొచ్చు, అవకాశం ఉంటుంది. కాకపోతే కొనాలి అని ఫిక్స్ అయితే రండి, ముందు అదే చెప్తున్నా. ఓకేనా. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ ఇంకా కావాలంటే కనుక కింద డిస్క్రిప్షన్లో టైం పెడతాను, చెక్ చేయండి. Thank you.